హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చేనేత కళాకారుడు హరిప్రసాద్ కార్ఖానా దగ్గర ఉన్నాం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం సందర్భంగా ప్రాణప్రతిష్ఠ కోసం సీతమ్మ వారికి బంగారంతో నేచిన చీరను పంపించడానికి అద్భుతమైన కళా ప్రదర్శనతో ఓ కళా నేత కార్మికుడు ఇక్కడ చీరను నేచిండు. ఆ చీరను మన Balagam Tv ప్రేక్షకుల కోసం ఒకసారి మనం ఆ చీర విశేషాలేంది, ఎంత నిష్టతో ఆ చీర నేచిండు, మిగతా వివరాలన్నీ తెలుసుకుందాం. హాయ్ హరిప్రసాద్.
నమస్కారం సార్.
నమస్తే. నమస్తే. అంత మంచిదేనా హరి?
Sir
Thank you. మొత్తానికి అయితే సిరిసిల్ల పేరు గొప్పగా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నావు.
sir
ముందుగా నీకు ధన్యవాదాలు చెప్తున్నా సిరిసిల్ల తరఫున, మా Balagam TV ప్రేక్షకుల తరఫున కూడా నీకు కృతజ్ఞతలు.
thank you sir. Sir
ఇప్పుడు మనం ఇప్పుడు ఎక్కడున్నాం తెలుసా? సిరిసిల్లాలో మన హరిప్రసాద్ తెలుసు కదా, అగ్గి ఇంతకుముందు అగ్గిపెట్టెలో నేర్చిన చీర నల్ల పరంధాముల తర్వాత మళ్ళీ హరిప్రసాద్ నేర్చిండు దబ్బనంలో దూరే చీర. మరియు చప్పట్లు కొడితే కూడా దాన్ని మరమగ్గం మరమగ్గం బుల్లి మరమగ్గాన్ని కూడా తయారు చేసిండు.
మరం మగ్గం సార్
ఇంకా రాజన్న సిరిపట్టు బ్రాండ్ నెంబర్ సునీత మేడం క్రియేట్ చేసిన ఆ చీరకు కూడా హరిప్రసాద సృష్టికర్త.
సార్
Thank you thank you Hariprasad. మా Balagam Tv తరపున ఇప్పుడు ఇదేనా మన అయోధ్య అయోధ్య సీతమ్మ వారికి నువ్వు పంపిస్తున్నారట?
ఆల్రెడీ కంప్లీట్ అయింది. చీర, బంగారు చీర నేసినాం, కంప్లీట్ అయింది. ఇది హైదరాబాద్ చెందిన ఒక వ్యాపారవేత్త, అతనికి ఎల్లమ్మకు చీర కావాలంటే ఈ బ్లౌజ్ పీసు చేస్తున్నాము.
ఇది
ఇంకా ఇప్పుడే రన్నింగ్లో ఉంది. దీని తర్వాత పళ్ళు వస్తుంది. పళ్ళు తర్వాత ఇది
సో సీతమ్మ వారికి చీర అసలు ఎందుకు పంపాలనుకున్నావు అసలు?
అంటే మన హిందువులు ఐదు వందల సంవత్సరాల నుండి అయోధ్య రామ మందిరం కట్టాలి కట్టాలి దాన్ని కావాలన్న సంకల్పంతో ఉన్నారు. అది ఇప్పటికీ మన కళ నెరవేరింది. దాంతో ప్రతి గ్రామాల నుండి ఏదో తమకు తోచిన విధంగా కానుకలు పంపిస్తారు. మన సిరిసిల్ల నుండి కూడా ఒక కానుక పోవాలి అని మన వృత్తి అనేటువంటి మా వృత్తి అనేటువంటి చేనేత వృత్తితోని సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఆ పట్టు చీర మామూలుగా పట్టు చీరనే ఇవ్వడం కాకుండా దానిలో ప్రత్యేకత ఉండాలన్న ఉద్దేశంతో ఇటు బార్డర్లో సీతారాముల పట్టాభిషేకము మరియు అయోధ్య రామ మందిరం, ఈ బార్డర్ వచ్చేసి జై శ్రీరామ్ అని, పళ్ళులో రాముల వారి ప్రతిరూపం, తర్వాత చీర మొత్తం కూడా రాముల వారు జన్మించినప్పటి నుండి పట్టాభిషేకం అయ్యే వరకు, జన్మించినప్పుడు బాలకాండ, తర్వాత విలువిద్యలు నేర్వడం, తర్వాత వివాహము, తర్వాత వనవాసము. వనవాసంకు వెళ్ళినప్పుడు సీతమ్మ వారు రాముల వారిని జింక అంటే మాయలేడిగా వచ్చినటువంటి రావణాసురుడు జింక రూపంలో వస్తాడు. ఆ జింక కావాలని సీతమ్మ వారు కోరినప్పుడు రాముడు లక్ష్మణుడు జింకకి వెళ్ళినప్పుడు ఆ సీతను రావణాసురుడు ఎత్తుకపోవుడు. ఎత్తుకపోయిన తర్వాత ఆ రామునికి హనుమంతుడు కలవడం, హనుమంతుడు కలిసిన తర్వాత హనుమంతుడు వానర సైన్యంతో రామసేతు నిర్మించడం, ఆ రామసేతు మీదకెళ్ళి వెళ్ళి రాముడు లక్ష్మణుడు రావణాసురునితో యుద్ధం చేసిన తర్వాత చివరికి పట్టాభిషేకం వరకు కూడా ఇందులో పొందుపరిచి నేసిన సార్. అంతేకాకుండా ఆ బొమ్మలు అచ్చడే కాకుండా వెనుక కూడా జై శ్రీరామ్ అని రామకోటి, మనం రామకోటి ఏ విధంగా రాస్తామో దాన్ని మొత్తం ఈ చీరలో నేయడం జరిగింది. ఇది దాదాపు నేను ఇరవై రోజులు నియమనిష్టలతోని చెప్పులు వేసుకోకుండా నాన్ వెజ్ తినకుండా ఇద్దరం భార్యాభర్తలం కలిసి నేయడం జరిగింది సార్.
ట్వంటీ డేస్ మినిమం
ఈ చీరల మామూలుగా చీర తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఇందులో ఎనిమిది గ్రాముల గోల్డ్ మరియు సిల్వర్ దారం ఉపయోగించి నేయడం జరిగింది సార్. ఇది ట్వంటీ సిక్స్ జనవరికి నాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్కు మోడీ సార్కు చూపించిన తర్వాత అయోధ్య రామ మందిరం ట్రస్ట్ వారికి ఈ చీర నా అప్పచెప్తా.
మోడీ గారిని
ఇది నిజంగా ఇక్కడ నా అదృష్టమే. ఇక్కడ నేతన్నల తరపున నేను మా సిరిసిల్లకు గుర్తుగా ఇవ్వడం నా అదృష్టం. ఇక్కడ నేతన్నలు కూడా చాలామంది నన్ను ప్రోత్సహిస్తారు. నిజంగా మన సిరిసిల్లకు ఒక మంచి గుర్తింపు తెచ్చినవు, మా అందరి తరపున ఈ చీర పోవడం మాకు కూడా గర్వంగా ఉందని ఇప్పటికే చాలామంది తోటి నేత కార్మికులు కూడా అంతా అందరు కూడా ఫోన్ చేసి నాకు ప్రోత్సహిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తారు సార్.
రాముని చరిత్ర, రామాయణ చరిత్ర అంటే పెద్దవారికి తెలుస్తుంది.
సార్
అంటే నీ వయసులో తెలుసుకోవడానికి బుక్కులు చదివినావా లేదా పెద్దవాళ్ళని అడిగినావా?
బుక్ బుక్ ఉంది, రామాయణం బుక్ ఉంది నా దగ్గర. ఆ బుక్లో చూసి మొత్తం చదువుకుని ఏ అందులో నుంచి బొమ్మలు సేకరించి దాన్ని డిజైన్ చేసుకొని మనకు కావాల్సిన ఏవేవి ఏవి ఘట్టాలు అవి తీసుకొని పది ఘట్టాలను తీసుకొని నేయడం జరిగింది సార్.
ఆ బొమ్మలన్నీ అందనే అందరం చూసినావా అంటే ఇప్పుడు మినిమం ట్వంటీ డేస్ అయిందా? డిజైన్లకు వేరే ఇంకా వేరే టైం పట్టిందా?
ఇక మినిమం ట్వంటీ డేసే. ఒక last two days day and night అంటే ట్వంటీ ఎయిటీన్ అవర్స్ కంప్లీట్గా వర్క్ చేయడం జరిగింది సార్.
మొత్తం. ఇప్పుడు భక్త రామదాసు సీతాకు జై చింతాకు పథకం ఒక పాట విన్నాం, అది అట్లా చింతాకు పథకం ఇచ్చినట్టు సిరిసిల్ల హరి నేతన్న నేత కార్మికుడు ఒక చీరను బహుమానం ఇస్తుందంటే నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
సార్
అంటే జనరల్గా సిరిసిల్ల వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఇప్పటివరకు మరి హరి చాలా అద్భుతంగా నేర్చినవు, లేకపోతే ఇట్లా మంచి పేరు తెచ్చినావు ఎవరైనా ప్రశంసించారా? మన బండి సంజయ్ గారు కూడా వచ్చినట్టున్నారు కదా.
బండి సంజయ్ గారు వచ్చారు, చూసిర్రు. చాలామంది కూడా ఇక్కడ ఉన్న నేత కార్మికులు కూడా ఫోన్ చేసి చెప్ అంటే మన సిరిసిల్ల పేరు దేశవ్యాప్తంగా వినబడే విధంగా ఈ చీర నేయడం నిజంగా చాలా బాగుందని చాలామంది ఫోన్ చేసిర్రు ఇప్పటికీ. అంటే మన దగ్గర కూడా చీరలు తయారు చేయించుకున్న వాళ్ళు కూడా ఫోన్ చేసి వాళ్ళు చెప్తా అంటే నాకు కూడా ఇతను మా మేము చూసినాము ఈయన దగ్గర చీరలు కొన్నామని కూడా ఫోన్ చేసి పక్క పొంటి వాళ్ళకి చెప్తే నమ్మకపోతే ఫోన్ చేసి మాట్లాడిపించేది కూడా చెప్తారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా నా అదృష్టం, నేను ఏ జన్మల ఈ ఏం చేసినో నాకు తెలియదు కానీ ఈ చీర నేయడం నా అదృష్టం. గతంలో కూడా నేను పట్టు పీతాంబరం చీర నేసి అప్పటి ప్రభుత్వానికి నేను అప్పచెప్పడం జరిగింది.
కానీ
దాన్ని భద్రాద్రి సీతమ్మ వారికి కూడా ప్రభుత్వం తరపున అందించడం జరిగింది.
కానీ రియలీ హరి అంటే నల్ల పరంధాములు గారు చనిపోయినాక ఆయన కొడుకు విజయ్తో పాటు ఈరోజు హరిప్రసాద్ కూడా సిరిసిల్ల గొప్ప పేరు తెస్తున్నారు. అంటే మీరు ఇక్కడ సిరిసిల్ల పుట్టడం అదృష్టంగా మేము భావించాలి.
సార్ సార్
వా అంటే ఇంతమంది వేల మంది నేత కార్మికులు ఉన్నారు, కానీ అందులో నైపుణ్యత పెంపొందించుకొని ఈ ఈ మన ప్రపంచ పటం మీద సిరిసిల్ల ఉంచడం నాటి జోక్ అది.
సార్
కానీ మళ్ళీ ఖర్చు కూర్చుకొని ఓన్ ఖర్చు పెట్టుకొని ఇవన్నీ సాధ్యం కాని విషయం.
సార్
ప్రభుత్వాల నుంచి ఏమన్నా నీకేమన్నా ఇప్పటివరకు ప్రోత్సాహం లభించిందా ఇది ఈ కళా నైపుణ్యానికి ఏమైనప్పటికీ?
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ప్రోత్సహించలేదు. అంటే ఇక్కడ ఉన్న కళాకారులను ప్రోత్సహిస్తే ప్రపంచానికే ఒక అద్భుతాలు సృష్టించే శక్తి మన సిరిసిల్లకు ఉంది. కానీ ఏ ప్రభుత్వం కూడా మా నేత కార్మికులను ప్రోత్సహించిన ఆనవాలు అయితే లేదు. ఇప్పటికీ దాదాపు నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇట్లా ప్రయోగాలు చేస్తున్నా. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు నాకు ఎలాంటి సహాయం, అట్లీస్ట్ బ్యాంకు లోన్ కూడా ఇవ్వలే. నా కష్టాన్ని నమ్ముకొని ఇవన్నీ చేస్తున్నా సార్.
ఇప్పుడు దీనికి అయోధ్యకు పంపించారు, ఎంత ఖర్చు వచ్చింది? సుమారు లక్ష యాభై వేలు ఓన్ ఓన్ బేర్ చేసినావా?
ఒక లక్ష యాభై వేల రూపాయల ఖర్చు ఓన్ ఓన్గా ఖర్చుతోనే చేసిన. ఇప్పటికీ కొంతమంది ఫోన్ చేసి ఆ పేమెంట్ మేము ఇస్తాము
అంటే తీసుకో అంటే హరి అంటే నువ్వు ఆర్థికంగా లేవు కాబట్టి కొన్ని స్పాన్సర్లు తీసుకో. ఎందుకంటే సిరిసిల్ల గొప్ప పేరు వచ్చింది, గొప్ప పేరు తెస్తున్నావు, కానీ అన్ని ఇంట్లోకి వాళ్ళు పెట్టుకోవడం కూడా ఈ రోజులలో కష్టమే కదా.
సార్.
నీకు ఫ్యామిలీ ఉంటుంది.
కష్టమే కష్టమే సార్.
ఖచ్చితంగా అంటే నేను ముఖ్యులకు, రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కూడా నేను కూడా విజ్ఞప్తి చేసేది, ఇటువంటి కళాకారులను ఖచ్చితంగా ఆదుకోవాలి. అంటే ఇంత ప్రపంచవ్యాప్తంగా మన సిరిసిల్లకు పేరు తెస్తుండు, సిరిసిల్లకు కాదు ఈ తెలంగాణకే గొప్ప పేరు తెచ్చిండు. ఇటువంటి నేత కళాకారుని ప్రభుత్వం చేయూతను అందించాలి. ఇటువంటి ఏమన్నా అద్భుతాలు సృష్టిస్తే లక్ష లక్ష కాదు పది లక్షలైన అడమైన దానికి వందల కోట్లు ఖర్చు పెట్టే బదులు ఇటువంటి ఇటువంటి వాళ్ళ కొన్ని లక్షల రూపాయలు స్పాన్సర్ చేసిన ప్రభుత్వం తరపున ఏం నష్టం లేదని నా భావన.
షెడ్ కూడా
హరి, కానీ నిజం సారీ అబ్బా, అంటే ఇప్పటివరకు మీకు ప్రభుత్వం నుంచి కూడా ఎలా సరే
thank you అందలేదు సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు నిలబడ్డ షెడ్ కూడా కిరాయితోనే నేను నడిపించుకుంటున్నా, ఇది నా ఓన్ కాదు.
ఇది రెంటే
ఇదేంటే నాకు ప్రోత్సహిస్తే సిరిసిల్లను సిల్క్ సిటీ చేసే నైపుణ్యత నా దగ్గర ఉంది, నేర్పించి కూడా మలబరీ ఆకు నుండి మలబరీ ఆకు నుండి మొత్తం పట్టు చీర తయారు చేసే శక్తి కూడా మన దగ్గర ఉంది. మన దగ్గర మన దగ్గర ఉన్న నేత కార్మికుల దగ్గర కూడా ఉంది. కానీ ఎవరు కూడా ప్రోత్సహిస్తలేరు సార్.
చూసినాం ఎంత ఎంత దుర్మార్గం ఇది అంటే, దౌర్భాగ్యం. అంటే మేము ఏదన్నా చేస్తే ఇది మా ప్రభుత్వం ఘనత, లేకపోతే మా రాష్ట్రంలో ఈ ఇక్కడ మా రాష్ట్రంలో చేసిన చెప్పుకుంటున్నాం, కానీ ఇటువంటి వాళ్ళకి అసలు అసలు ఆదరణ కరువు అవుతుంది. సీతమ్మ కోసం కానుకగా ఇచ్చే చీర కోసం అంతవరకు ఎంతమంది వచ్చింది చూడడానికి?
చాలామంది వచ్చారు. నేను వీటికి త్రీ డేస్ అయ్యా, ఇక ఖాళీగా ఉండడం లేదు. వచ్చిన వాళ్ళకల్లా చూపించడం చూపించడం జరుగుతుంది.
నీ పని అంతా పోతుంది కావచ్చు కానీ కానీ ఏదైనా ఇదొక్క మాకు దర్శనం భాగ్యం కలిగి చూడు, అది కూడా అయోధ్యకు తీసుకుపోయినట్టు మమ్మల్ని కూడా కదా.
ఇక సార్ సార్
మాకు మా బలగం ప్రేక్షకుల కోసం చూపిస్తావు సార్.
Okay okay.
Right. ఇది అయోధ్యకు సీతమ్మ వారికి పంపించే కానుక, మన హరిప్రసాద్ తయారు చేసిన బంగారంతో నేర్చిన చీర ఇది. ఇది పొడవు ఎంత ఉంటుంది హరిప్రసాద్?
ఆరు ముప్పై ఆరు మీటర్ల ముప్పై సెంటీ
ఆరు మీటర్లు కదా, ఆరు మీ ఆరు పాయింట్ ముప్పై మీటర్లు, ముప్పై సెంటీమీటర్లు.
ముప్పై సెంటీమీటర్లు.
ఇది మామూలు కష్టం కాదు హరి, పోయి ఓపికనే. సీతారాముల వారి చరిత్ర కూడా మొత్తం ఈ ఫోటోల రూపంలో ఈ చీరలో ఉంది. ఈ బంగారం దాని చూస్తే ఇటు వచ్చేసా ఇట్లా, ఇదంతా బంగారమే.
ఇదంతా గోల్డ్.
ఎనిమిది గ్రాముల.
అంటే ఇందులో దారము బంగారంది ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో డిస్పాచ్ చేస్తే ఎనిమిది గ్రాముల గోల్డ్ వెళ్తుంది. అట్లా
హరిప్రసాద్ అద్భుతంగా అద్భుతంగా నేర్చిన హరిప్రసాద్.
సార్.
ఇది ఇప్పుడు ఇందులో ఏమేమి ఉన్నాయి అసలు? నాకు ఇప్పుడు జై శ్రీరామ్ నాకు ఒకటి కనిపిస్తున్నది హిందీలో, తెలుగులో.
ఆ కింది బార్డర్లో వచ్చేసి రాముల వారి పట్టాభిషేకము, తర్వాత అయోధ్య రామ మందిరం, దానిపైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే విధంగా ఐదు సార్లు వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మన రాముని ప్రతిరూపం పది సార్లు, కింద ఐదు సార్లు, పైన ఐదు సార్లు వచ్చే విధంగా.
పది
బాలకాండ, రాముడు జన్మించినప్పుడు ఆ కింద ఉయ్యాలలు ఉన్నాయి. రాముడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వాళ్ళు.
స్టార్టింగ్ అది. ఓకే,
తర్వాత విలువిద్యలు నేర్చుకుంటాడు ఇక్కడ.
ఇక్కడ ఓకే.
సరే, విలువిద్యలు అయిన తర్వాత వివాహము ఇక్కడ. తర్వాత వనవాసం వెళ్తురు. వనవాసం వెళ్ళిన తర్వాత రావణాసురుడు ఏది మాయలేడి, ఇక్కడ లేడీ ఉంది కదా, మాయలేడి రూపంలో వచ్చినప్పుడు సీతమ్మ జింక కావాలన్నప్పుడు ఇది చూపించే విధానం. తర్వాత రావణాసురుడు వచ్చి సీతను ఎత్తుకపోయేది.
ఇది
సీతను ఎత్తుకపోయిన తర్వాత రామునికి హనుమంతుడు కలుస్తాడు. కలిసినప్పుడు హనుమంతుడు త తమ వానర సైన్యంతో రామసేతు నిర్మిస్తాడు.
ఇది
నిర్మించిన తర్వాత దాని మీదకెళ్ళి లక్ష్మణుడు రాముడు వెళ్ళి యుద్ధం చేసే విధానం అక్కడ లాస్ట్ది.
ఇది
ఇక పూర్తిగా మొత్తానికి పట్టాభిషేకం అది అయిన తర్వాత, యుద్ధంలో గెలిచిన తర్వాత.
పట్టాభిషేకం యుద్ధంలో గెలిచాక
ఈ బొమ్మలే కాకుండా వెనుక కూడా బ్యాక్గ్రౌండ్లో కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వచ్చే విధంగా ఇది పొందుపరిచి నేయడం జరిగింది. అంటే ఇందులో రామకోటి కూడా సంక్షిప్తమై ఉంది సార్.
మొత్తానికైతే ఈరోజు నిజంగా మేము వచ్చినందుకు మా జన్మ కూడా ధన్యమైనట్టే అనుకుంటున్నాం హరి.
సార్
అంటే అయోధ్య సీతమ్మకు వెళ్ళే భద్రాద్రి ఇంతకుముందు భద్రాద్రి రామయ్యకు రామయ్య సీతమ్మ వారికి కూడా పంపించినాం.
రామ సీతమ్మ వారికి సార్
ఇప్పుడు అయోధ్యలో కూడా మళ్ళీ సిరిసిల్ల భాగస్వామ్యం ఉన్నట్టే మనది.
ఉన్నట్టే సార్.
మనం పోయినా పోకున్నా మన సిరిసిల్ల తరపున కానుక పంపించినామంటే మేము అందరం అయోధ్యకు వచ్చినట్టే అనుకుంటున్నాం. మేము అంటే ఈ చీరను టచ్ చేయడానికి కూడా మాకు అసలు ఏమంటారు జన్మ ధన్యమే మాది కదా. Thank you Hari. మొత్తానికి అయితే సిరిసిల్ల తరపున మేము ఏం చేసినా తక్కువ అసలు నీకు, నీ నీ ప్రతిభకి.
Thank thank you sir.
అంటే ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అసలు, ఎందుకు వచ్చింది ఈ కాన్సెప్ట్ అసలు నీకు?
Sir మీ ప్రోత్సాహ అంటే ఇప్పుడు ఈ జీ ప్రతి
ఇంతకుముందు జీ ట్వంటీ కూడా సిరిసిల్లకి మోడీ మాట్లాడినట్టేనే ఢిల్లీలో మేము ఇంకా సిరిసిల్ల ఈ సిరిసిల్ల పిల్లాడోలు అనే లెక్కకు వచ్చింది అప్పుడు.
సార్ నేను రెండు వేల రెండు నుండి కూడా వినూత్న ప్రయోగాలు ఏదో ఒకటి చేస్తూనే వస్తూ ఉంటా. ఆ జీ ట్వంటీ సదస్సు అప్పుడు కూడా జీ ట్వంటీ లోగో అనేసి దేశ ప్రధానికి పంపించడం, దాన్ని మన్ కీ బాత్లో కూడా నా పేరు ప్రస్తావించడం, సిరిసిల్ల పేరు ప్రస్తావించడం.
అదే
అంతేకాకుండా జీ ట్వంటీ సదస్సు మొన్న నవంబర్లో జీ ట్వంటీ సదస్సు జరిగేటప్పుడు కూడా ఇరవై దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు, అంటే వాళ్ళని ముఖ చిత్రాలు సేకరించి దాన్ని డిజైన్ చేసుకొని ఆ ఇరవై దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు ఒకే వస్త్రంపై వచ్చే విధంగా నేసిన. ఆజాదీ కా అమృత్ మహోత్సవం అప్పుడు కూడా జాతీయ గీతాన్ని ఒకే వస్త్రం పై నేసిన. ఇట్లా కొత్త కొత్తదనాన్ని కొత్త ప్రయోగం చేయడం అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఇప్పుడు మనం ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న రామ మందిరం నిర్మించడం, ప్రాణప్రతిష్ఠ జరగడం, ప్రతి ప్రాంతాల నుండి వాళ్ళకు తోచిన విధాలుగా కానుకలు వెళ్ళడం, మనం కూడా మన దగ్గర కూడా ఇంత కళా నైపుణ్యం ఉంది, మనం ఎందుకు చేయరాదు, మనం కూడా ఒకటి చేయాలి అని ఈ బంగారు చీర సీతమ్మ వారికి నేయడం, అదే మామూలు చీర కాకుండా ఇందులో రామాయణాన్ని పొందుపరచడం, రాముల వారి పట్టాభిషేకం, అదేవిధంగా రాముల వారి ప్రతిరూపం జై శ్రీరామ్ వచ్చే విధంగా నేయడం సార్ నిజంగా నా అదృష్టం సార్.
ఇప్పటివరకు దే మన దేశ ప్రధానితో పాటు ప్రముఖులకు ఎవరెవరికి మన సిరిసిల్ల నుంచి ఇప్పటివరకు నువ్వు మీరు కానుకలు అంటే గిఫ్ట్లు వాళ్ళ ప్రతిరూపాలు కానీ ఏమేమి పంపించారు?
ఇప్పుడు నేను సోనియా గాంధీకి, సచిన్ టెండూల్కర్కు, ధోనికి, ఇట్లా చాలామందికి ఇక్కడ గల్లీ నుంచని ఎన్నో జ్ఞాపికలు తయారు చేసి ఢిల్లీ దాకా కూడా పంపించడం జరిగింది.
సోనియా గాంధీకి అని తెలుసు ఇంతకుముందు.
మొన్నటికి మొన్న న్యూజిలాండ్లో జరిగిన ఒక ప్రోగ్రాంలో కూడా న్యూజిలాండ్ ప్రధానికి న్యూజిలాండ్ అని దాని మీద వచ్చే విధంగా నేసి శాలువా పంపించడం, అక్కడ దేశ ప్రధాని కూడా ప్రోత్సహించి అమెరికా కూడా అగ్గిపెట్టెలో చీర అట్లా పంపించడం, విదేశాలకు కూడా చాలా వరకు పంపించడం జరిగింది సార్.
అమెరికా అమెరికా కూడా పంపించినాం కదా అప్పుడు ఇంతకుముందు మన ఇప్పుడు ఇవన్నీ హరిప్రసాద్ ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ ఎట్లా అసలు ఇవి ఎట్లా బేర్ చేసి అంటే మీ మేడం ఏమంట అంటే అడగొద్దు అంటే ఇంత ఖర్చు భరించి అద్భుతాలు సృష్టిస్తే ఇప్పుడు ఏం అంటే ఆర్థిక ఇబ్బందులు కానీ లేకపోతే ఇవన్నీ ఎందుకు అని చెప్పి మీ మేడం ఇప్పుడు అన్న అన్నదా సపోర్ట్ చేస్తుందా?
సార్ సార్ ఏమ ఏమన్నది సపోర్టే ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందులు అంటే ఇక నేను చే చేసి ఈ ప్రయోగాలు అంటే నాకు ఒక ఏమంటారు పిచ్చి, ఇదో పిచ్చి నాకు ఇక అంతే.
అంతే అంటే.
కొత్త ప్రయోగం ఇది అయిపోయిందా మళ్ళీ ఒకటి లైన్లో పెట్టుకోవాలి, ఇంకోటి వేయాలి థాట్.
కానీ రామయ్య పుణ్యమా అని కూడా ఇప్పుడు నీ నీ లైఫ్ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇంత ఇంత ఖర్చులు భరించి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా రెస్పాండ్ అవుతుంది అనుకుంటుంది.
Thank you sir. దీంతోనన్నా సార్
ఎందుకంటే సెంటర్లో కూడా బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా హరిప్రసాద్కి ఏదైనా ఖచ్చితంగా చేయూతను అందించాలి.
సార్
ఇప్పటివరకు ఈ రేకుల షెడ్ కూడా అద్దె కిరాయి సాంచల షెడ్ కూడా అద్దె తీసుకుని కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనోపాధి పొందుతుండు. ఈయన పొందడమే కాదు, ఇంకా పది పన్నెండు మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తుంది దీంతో. అంటే ఆయన బతుకుతూ ఈ పరిస్థితిలో కూడా పన్నెండు పదమూడు మంది పదమూడు మంది ఉంటారు.
సార్
ఎంతమంది ఉంటారు మన దగ్గర లేబరు?
సార్ పది మంది ఉంటారు
పది పది మందికి ఉపాధి కల్పిస్తుండు. ఈ రామయ్య వారు కూడా నీకు ఖచ్చితంగా ఆశీర్వాదాలు అందించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హరిప్రసాద్.
సార్.
నాకు కూడా మా Balagam Tv ప్రేక్షకులకి ఇంత టైం ఇచ్చి ఇంత ఓపికతో చెప్పినందుకు మేము కూడా ధన్యులం. ధన్యవాదాలు బలగం ప్రేక్షకులకి. హరిప్రసాద్ ఇంకా ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు సీతమ్మ కానుక గురించి చెప్తున్నాం కానీ హరిప్రసాద్ చాలా అద్భుతాలు ఉన్నాయి. మనం కొత్తగా ఛానల్ పెట్టినాం కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖచ్చితంగా నాకు విడతల వారే ఖచ్చితంగా ఇంకా అది ఇంటర్వ్యూలు తీసుకుందాం ఒక రోజు, మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా టైం ఇవ్వాలి హరిప్రసాద్.
సార్.
అంటే హరిప్రసాద్ గురించి చెప్పాలి నాకు. హరిప్రసాద్ నాకు దగ్గర దగ్గర పది పది నుంచి పన్నెండు సంవత్సరాలు మాకు దగ్గర అనుబంధం.
పన్నెండు సార్
న్యూజిలాండ్ సునీత మేడం కూడా రాజన్న సిరిపట్టు సిరిసిల్లకు ఒక పేరు క్రియేట్ చేసి అప్పుడు మనం హరిప్రసాద్ మొత్తం హరిప్రసాద్ చేయబట్టి అప్పుడు ఈ మనకు అన్నీ కామన్గా నేచర్ చీరలు ఇక్కడ సిరిసిల్ల అంటే ఓన్లీ బతుకమ్మ చీరలు అనుకుందరు. ఇక్కడ పట్టు చీరలు తయారవుతాయి, లేకపోతే ఏమైనా ఆర్డర్స్ ఇస్తే కూడా ఇక్కడ అన్నీ తయారవుతాయి. సిరిసిల్ల కళాకారులకు ఇంత నైపుణ్యత ఉంది అని చెప్పి కూడా మా హరిప్రసాద్తో కొన్ని కొన్ని దేశాలు తెలిసినాయి.
తెలిసింది
ఇప్పటికి పది పన్నెండు దేశాలు దగ్గర దగ్గర నాకు తెలిసి ఇంకా ఎక్కువ కావచ్చు. ఇప్పటికి ఆర్డర్స్ పంపిస్తాడు మన హరిప్రసాద్. సునీత మేడం మాకు మా సిరిసిల్ల తరపున మీకు కూడా thanks చెప్తున్నా. హరిప్రసాద్ని అప్పుడు ప్రోత్సహించారు చాలా, మీరు కోఆపరేట్ చేసి విజయ్ అన్న చాలామంది వాళ్ళతో పాటు ఇంకా చాలామంది. మన ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా హరి?
లేదు సార్,
ఏం చేయాలి ఇప్పటివరకు? అప్పట్లో ఏమో నిధులు గిధులు ఏమో ఏమో హెల్ప్ చేస్తాన్నాడు కదా మనకు, చేయలే
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం రాలేదు, ఏమి ఇవ్వలే, ఎవరు ఏమి ఇవ్వలే. ఓపెన్గా చెప్తున్నా, నాకు ప్రభుత్వం తరపున ఒక్క రూపాయి కూడా రాలేదు.
అంతే.
అట్లీస్ట్ లోన్ కూడా కావాలన్నా కూడా నువ్వు ల్యాండ్ పేపర్లు పెట్టా అంటే నేను ఉన్నదే కిరాయా, నేనేం చేయను ల్యాండ్ పేపర్లు తెచ్చిపెట్టాలి అని ఇక నేను సపరేట్ కూకుండి నా కష్టాన్నే నమ్ముకొని వచ్చిన లాభాన్నే ఇట్లా పెట్టుబడి.
ఇప్పుడు నువ్వు షెడ్ వేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది సార్? నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి సుమారుగా?
ఇప్పుడు సాంచాలు కాదు, దాదాపు మొగ్గాలు మూడు మొగ్గాలు ఉన్నాయి. ఇంకొక పది మగ్గాలు వేస్తే ఈ మగ్గాలు హ్యాండ్లూమ్ మీద
మూడు మొగ్గాలు. ప్రభుత్వ రుణం ఎంత అవసరం ఉండే అవకాశం ఉంది నీకు జనరల్గా? నువ్వు షెడ్ వేసుకున్నా లేకపోతే మళ్ళీ ల్యాండ్ కొనుక్కోవాలి కదా.
ల్యాండ్ తీసుకోవాలి సార్.
ఇప్పుడు వర్కర్ టు షెడ్ ఓనర్ వచ్చింది కదా మనకి, అలా నీకు సెట్ కాదా ఇస్తే?
రా కాదు సార్,
ఒకటి ఇస్తే ఇట్లా మళ్ళీ నువ్వు ఖచ్చితంగా సపరేట్గా వేసుకోవాలి కావచ్చు.
సపరేటే ఉండాలి, హ్యాండ్లూమ్ కదా మాది సార్.
సుమారుగా ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది నువ్వు కొన్ని ఓన్గా నువ్వు ఒక షెడ్ వేసుకొని పెట్టుకోవాలంటే?
ఒక పది ఇరవై ముప్పై లక్షల దాకా అంటే ల్యాండ్ తీసుకొని మళ్ళీ కట్టుకొని అదంతా.
ఇరవై ముప్పై లక్షలు. ఇరవై ముప్పై లక్షలకు ల్యాండ్ ఏమి వచ్చేటట్టుంది సార్ ఈరోజు కష్టం మినిమం అంటే.
అదే అదే sir.
సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు సీతమ్మ వారి కానుక పంపే ఈ చీరను మనము Balagam Tv ప్రేక్షకులకు చూపించడంతో పాటు హరిప్రసాద్ కొన్ని కష్టాలు కూడా దీంట్లో చర్చించడం జరిగింది. ఎందుకంటే హరిప్రసాద్ గొప్ప కళాకారుడిగా మనం చెప్పుకుంటాం, కానీ ఆయన ఆయన జీవితంలో ఉండే ఒక చీకటిని, ఒక ఆర్థిక ఇబ్బందులు కూడా మనం ఖచ్చితంగా ఇది చర్చించవలసిన అవసరం మనకు ఉంది, ప్రభుత్వాలకు ఉంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ కళాకారులు మనం కాపాడుకోవాలి. ఈయన కళను మనం ఖచ్చితంగా ఇంకా వినియోగించుకొని ఖచ్చితంగా మనం దేశవ్యాప్తంగా సిరిసిల్లకి ఇంకా మన తెలంగాణకు మంచి పేరు తెచ్చుకునే విధంగా మనం ఖచ్చితంగా హరిప్రసాద్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు హరిప్రసాద్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. Hari, thank you.
Thank you thank you.
ప్రతిభకు అంటే మా Balagam Tv తరఫున రండి.
Thank you thank you thank you
ఇంకా సిరిసిల్లకు ఈ తెలంగాణకు మంచి పేరు తీసుకురావాలి. మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది హరి.
thank you.